నేను నాయకత్వానికి కొంత గ్యాప్ రావడం, మేము ఎంతసేపు kcr సైనికులు ఉంటాం. kcr గారు ఎప్పుడు తప్పు చేయరు, మేము కూడా తప్పు చేయలే. kcr గారు ఉపాయంతోనే ఆయన అంటే అమరుల త్యాగఫలం ఒకటి, అమరుల ప్రాణత్యాగ ఫలం ఒకటి, kcr దీక్ష ఫలంతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అటు అందుగురించనే kcr గారి ఆ బిడ్డలుగా, kcr సైనికులుగానే మేము ఉంటాం తప్ప ఖచ్చితంగా ఎంతో కొంత త్యాగం చేయాలి, త్యాగం చేస్తే తప్ప తెలంగాణ రాదంటే నేను ఆయన మాటలు ఆయన నాకు చెప్పినట్టే అనిపించి పర్సనల్ లైఫ్ మొత్తం కొలాప్స్ అయినా ఒక్క జీవితం ఎంత గిన్ని ఏమవుతుంది అని చెప్పి నా పర్సనల్ లైఫ్ అంతా పోగొట్టుకోవడం కూడా నేను trs పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన, ఇప్పుడు కూడా పనిచేస్తా ఉన్నా. ఈ ఇప్పుడు జరిగే దాష్టికానికి, దుర్మార్గాలకి ఖచ్చితంగా మాలాంటి వాళ్ళే ఫిట్ అవుతారు. మమ్మల్ని ఖచ్చితంగా kcr గారు పిలిపించుకుంటారు, kcr గారు ktr గారు పిలిపించుకుంటూ మళ్ళా ఖచ్చితంగా తెలంగాణ ప్రజల పక్షాన kcr సైనికుల ఎలాంటి పోరాటానికైనా ఎలాంటి త్యాగానికైనా సిద్ధం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆనాడు ఏ ఒక్కరు కూడా లేని సమయంలో మీరు ఇక్కడ మొదటి నుంచి ఉద్యమంలో ఉండి పోరాటం ద్వారా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత మరి మీ పేరు ఎక్కడ కూడా వినబడకుండా పోతుందన్న సమాచారం మా దగ్గర ఉంది. దానికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఆ రోజు kcr గారి నిర్ణయం కాంగ్రెస్ పార్టీతోని ఎలయన్స్ ఉండే మనకు. కాంగ్రెస్ పార్టీతోనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీతోనే ఎలయన్స్ ఉన్నప్పుడు కాంగ్రెస్ అంటే అప్పుడు మనకు ఎమ్మెల్యేలు లేకుంటే ఉద్యమ పార్టీగానే ఉండే, పొలిటికల్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి అక్కడ బాగా ఎస్టాబ్లిష్ అయిన పార్టీ. ఆ పార్టీ చాలా క్లియర్గా చెప్పిండ్రు ఏంటంటే గెలుస్తాం, గెలిపిస్తాం, నీకు టికెట్ ఇస్తాం, గెలిపిస్తాం, కానీ నువ్వు మాతో ఉంటావా, నేను మళ్ళీ టీఆర్ఎస్కి పోతావు, నువ్వు మాతో ఉండేటోళ్ళు నన్ను నమ్ముకొని 30 ఏళ్ళ రాజకీయంలో నాతో 30 ఏళ్ళకెళ్ళి నాతో ఉన్నోళ్ళు వాళ్ళు ముఖ్యం, కానీ నువ్వేం నాకు ముఖ్యం, నీతో రూపాయలు కూడా లేవా, నువ్వు నీకెందుకు వెళ్ళాలి టికెట్? అట్లా ఆ వివక్ష కొద్దిగా నా మీద పడ్డది. అట్లా నన్ను పొలిటికల్గా కొద్దిగా దూరం చేసినారు. ఎందుకంటే నేను ఖచ్చితంగా ఈ trs party, ఈయన kcr సైన్యమే, kcr party ఏది చెప్తే అది చేస్తా తప్ప మా వెనుక తోకుకుంటా తిరిగేటోడు కాదు ఈయనే అని చెప్పి ఇక్కడున్న నాయకత్వానికి వాళ్ళు మాజీ మంత్రులు, అనేక పదవులు చేసిరు, వాళ్ళు 40-50 ఏళ్ళు పొలిటికల్గా ఉన్నాయి, కోటాను కోట్ల రూపాయలు ఉన్న నాయకులు. వాళ్ళు ఖచ్చితంగా నాకు మోకాల కాలు అడ్డం పెట్టారు, నన్ను రాజకీయంగా నన్ను కొంత ఎదుగుదల లేకుండా కొంత అడ్డుకున్నారు వాళ్ళు.
మీరు trs పార్టీలో జలగం వెంకట్రావు ఎమ్మెల్యే గారి దగ్గర పనిచేశారు. అదేవిధంగా వనమా వెంకటేశ్వరరావు గారితో కలిసి పనిచేశారు. అయితే వారు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఎటువంటి లబ్ధి చేకూరింది?
జలగం వెంకట్రావు గారు కూడా నన్ను ఒక తోడబుట్టుగానే చూసిండు. ఆయన ఎలుమ దొర అంటారు, ఇంకేదో అంటారు, కానీ నన్ను మట్టుకు తోడబుట్టుగానే చూసిండు. రూపాయి ఆశించకుండా పనిచేసేటోని, కింద మీద చేసేటోని కాదని చెప్పి నన్ను మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిలర్ కూడా అపాయింట్ చేసిండు. ఇప్పుడు పెద్ద ఆయన వనమా వెంకటేశ్వరరావు గారు కూడా నన్ను అరే నీకేమో చేయలేకపోయినా ఏమో చేయలేకపోయినా అని ఎప్పుడు అనుకునేటోడు. కానీ అది పార్టీలో నాకు ఒక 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 పోర్ట్ఫోలియో కానీ ఇంకోటి కానీ ఉన్న పరిస్థితుల్లో క్రియేట్ చేయలేకపోయాను. కానీ నన్ను కూడా ఆయన బిడ్డ లెక్కనే.
దాదాపుగా వనమా వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీ నుంచి brs పార్టీలోకి వచ్చిన తర్వాత చాలామందికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు ఇక్కడ. అయినప్పటికీ మీకు అందులో కూడా న్యాయము జరగలేదు.
అంటే న్యాయము జరగలేదంటే నన్ను ప్రేమించడు. నేను కూడా వనమా వెంకటేశ్వర గారి మొత్తం ఎప్పుడు తొక్కినంటే ఆయన trs పార్టీలో జాయిన్ అయినాకనే తొక్కిన. నేను దానికన్నా ముందు ఆయనను ఎక్కువ తిట్టిందంటే నేనే కావచ్చు.
అవును,
నేనే ఆయనకు పగం లెక్క అప్పుడు.
ఉద్యమ సమయంలో.
ఎందుకంటే ఉద్యమ సమయంలో, ఎందుకంటే కాంగ్రెసే మాకు అది కదా, కాంగ్రెసే కదా ఇంత మోసం చేసింది, ఇంత దుర్మార్గం చేసింది, రాష్ట్రం రాకుండా అడ్డం పడ్డది, అందుగురించనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నది కాబట్టి ఎప్పుడు వెంటాడేటోని ఆయనను.
అవును అవును.
అది ఆయన కాదు కానీ ఆ నాయకుడు ఆ మహానుభావుడు కాదు కానీ ఆయన కింద నాయకత్వం మటుకు కొంత నన్ను పగం లెక్కనో జర జర దూరమే చూసేటోళ్ళు.